Hello friends, welcome back to channel friends. Doctor NTR University of Health Sciences BSc Nursing 2025-26 academics సంబంధించిన కౌన్సిలింగ్ అయితే ఏదైతే జరుగుతుందో, సో కన్వే కోటా కౌన్సిలింగ్ కాదండి, మేనేజ్మెంట్ కోటా కౌన్సిలింగ్కి లాస్ట్ టైం ఎవరైతే అప్లికేషన్ చేసేసుకున్నారో మీ అందరికైతే వెరీ వెరీ గుడ్ న్యూస్ అనమాట. సో మనకంటూ ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేశారు, ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ చేశారు. దాంతో పాటుగా సో మనకి మేనేజ్మెంట్ కోటా వెబ్ ఆప్షన్స్కి గురించి కూడా మనకైతే ఈ యొక్క నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఓకేనా? అండ్ అదేవిధంగా not eligible list and list paid but not submitted application submit చేయనటువంటి లిస్ట్ కూడా మనకు రిలీజ్ చేశారు. సో ఇది ఒక వెరీ వెరీ గుడ్ న్యూస్ అని చెప్పేసి మనం అయితే భావించవచ్చు అనమాట. ఓకేనా? సో ఇక్కడ మనమైతే ఒకసారి ఓపెన్ చూపిస్తాను మీకు. ఆల్రెడీ మనకి కన్వే కోటా వాళ్ళకి చూసే కనుక థర్డ్ ఫేజ్ సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదలైంది. దాని గురించి మనం ప్రీవియస్ వీడియోలో మాట్లాడుకున్నాం. ఓకేనా? సో ఇక్కడ మీరు చూస్తే కనుక ఒక్కసారి ఓపెన్ చేసేసి చూసిన తర్వాత నోటిఫికేషన్లో మనకి వెబ్ ఆప్షన్స్ ఎప్పటి నుంచి ఇవ్వచ్చు అని చెప్పేసి అనుకుంటే కనుక, సో మనకి 28th of November ఇవాటి నుంచి మొదలుకొని అప్ టు డిసెంబర్ 1 వరకు మీరు వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వచ్చు త్రూ these link అనమాట. మీకు ఆల్రెడీ తెలుసు సో ఎలా ఇవ్వాలి ఏంటి అనేది. ఓకేనా? వెబ్ ఆప్షన్స్ ఇచ్చే టైంలో మీకు నచ్చినటువంటి కాలేజెస్ అయితే ఫస్ట్ ప్రయారిటీ కింద పెట్టేసుకోండి. ఓకేనా? అండ్ ఇక్కడ మనకి ఈ
Hello friends, 2025-26 pharmacy counselling అయితే మనకి ముగిసే దశకైతే చేరుకుంది. ఎవరికైతే బీ ఫార్మసీ are form డిలో phase 1 are final ఫేజ్లో సీట్స్ రాలేదో మీకైతే ఒక గుడ్ న్యూస్ అనమాట. ఇప్పుడు మన శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆఫర్ అయితే చేస్తుంది ఫర్ మేనేజ్మెంట్ కోటా కొరకి. ఇందులో hostel fees, mess fees, tuition fees, lab facilities ఇవన్నిటితో కలుపుకుని కేవలం అంటే కేవలం మీకు 65,000 రూపీస్కి మాత్రమే మీకైతే మేనేజ్మెంట్ కోటాలో అడ్మిషన్స్ అయితే ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీ. దీనికి గాను బోత్ గర్ల్స్ అండ్ బాయ్స్ కి సెపరేట్ హాస్టల్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ కి ఎలాంటి బాధ లేకుండా ఇందులో 24 hours into 7 days security ఫెసిలిటీతో పాటు గర్ల్స్ స్టూడెంట్స్ పై స్పెషల్ కేర్ అయితే తీసుకుని పడుతుంది. అదేవిధంగా గర్ల్స్ కి సెపరేట్ ఎడ్యుకేషన్ తో పాటు కో ఎడ్యుకేషన్ కాలేజ్ కూడా ఇందులో ఆఫర్ అయితే చేస్తున్నారు మనకి.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇక్కడ మనకి ఈ యొక్క ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో ఎవరి నేమ్స్ అయితే వస్తాయో వాళ్ళు మాత్రమే వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు. అండ్ మీరు అలాట్మెంట్ ఆర్డర్ కొరకు 5,600 రూపీస్ అయితే పే చేయాలి. తర్వాత ట్యూషన్ ఫీజు అయితే పే చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉంటే ఈ యొక్క నెంబర్కి కాల్ చేయండి అని చెప్పేసి అన్నారు. సో ఈ యొక్క నెంబర్కి కాల్ చేసినప్పటికీ సో మీకు రిజాల్వ్ అవ్వకపోతే, ఆ యొక్క ఇష్యూ అనేది రిజాల్వ్ అవ్వకపోతే మీరైతే సో మనకి మన యొక్క వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మనకు వాట్సాప్ నెంబర్ని అయితే మీరైతే సంప్రదించవచ్చు. ఓకేనా? I will help you regarding that. Okay, that's okay. ఇప్పుడు మనం వచ్చేసి లిస్ట్ ఆఫ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరు ఉన్నారో ఒక్కసారి అయితే చూపిస్తాను మీకు ఇప్పుడు. సో ఈ యొక్క లిస్ట్లోకి వచ్చి చూసే కనుక ప్రొవిజనల్ ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అనమాట. అప్ టు 20th percentile ఎవరికైతే పర్సెంటైల్ ఎవరికి అంటే మనకి లాస్ట్ టైం మేనేజ్మెంట్ కోటాకి కట్ ఆఫ్ తగ్గించేసి పెట్టారు కదా, సో దీని ద్వారా ఇప్పుడు ఈ రకంగా వెళ్తే మీకు ఫీజు అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో అందుకొరకి మనకి ఈ విధంగా పెట్టారనమాట. ఓకేనా? ఇందులో మీ యొక్క నేమ్ చూసుకోండి, registration ID and name of the student and APNCT hall ticket, APNCT rank, date of birth and gender and మీ యొక్క స్టేట్ అండ్ కేటగిరీ ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట. ఓకేనా? అదర్ స్టేట్ వాళ్ళు అయితే కొంచెం ఎక్కువగా ఉండడం అయితే జరిగింది. ఓకే, that's okay. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. సో ఈ రకంగా వెళ్తే మనకి మేనేజ్మెంట్ కోటా ద్వారా వెళ్తే, ఈ యొక్క కౌన్సిల్ ద్వారా వెళ్తే ఫీజు అనేది కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. ఎంతమంది వరకు ఉన్నారు అనేది ఒక్కసారి మీకు చూపిస్తాను ఇప్పుడు. సో ఎందుకంటే మనకి అంటే ఒక ఐడియా ఉంటుంది రిగార్డింగ్ కౌన్సిలింగ్ గురించి అనమాట. ఓకేనా? మేనేజ్మెంట్ కోటాలో, కన్వీనర్ కోటాలో ఎంతమంది వరకు ఉంటున్నారు అనేది మనకు ఒక ఐడియా వస్తుంది. ఓకే, 1846 మెంబర్స్ వరకు అయితే నేమ్స్ అయితే ఇందులో రావడం అయితే జరిగింది. ఓకేనా? మెరిట్ లిస్ట్లో వీళ్ళందరూ వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు అనమాట. ఇందులో ఎవరి నేమ్స్ అయితే వచ్చినాయో వీళ్ళందరూ వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు. That's okay. ఒకసారి not eligible లిస్ట్లో ఎవరున్నారో ఒకసారి చూద్దాం అనమాట. So not eligible list open చేసే కనుక ఇక్కడ సో కొంతమంది not eligible అయ్యారు. ఎందువల్ల ఏంటి అనేది ఇక్కడ చూస్తే, సో ఇక్కడ మనకి చూస్తే కనుక దుర్గా భవన్ అనమాట. Percentage of science group in intermediate is less than 40. ఇందువల్ల వాళ్ళ యొక్క సైన్స్ మార్క్స్ అనేవి ఇంటర్మీడియట్లో 40 కన్నా తక్కువ ఉండడం వల్ల వాళ్ళనైతే ఇందులోంచి not eligible లిస్ట్లోకి అయితే వేయడం అయితే జరిగింది. అండ్ అదేవిధంగా అప్లికేషన్ ఫీజ్ పే చేశారు, బట్ సబ్మిట్ చేయలేదు అప్లికేషన్. సో అనేది 7 మెంబర్స్ వరకు అయితే ఉన్నారనమాట. వీళ్ళు ఫీ పే చేశారు బట్ సబ్మిట్ చేయలేదు. సో అలా సబ్మిట్ చేయకపోయినా మనము పార్టిసిపేట్ చేయడానికి ఉండదన్నమాట. So that's okay. ఇప్పుడు మనకి ఈ రకంగా ఉందన్నమాట. మీరు వెబ్ ఆప్షన్స్ ఎవరైతే ఇవ్వదలుచుకున్నారో మీరైతే వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు. మనకంటూ కాలేజెస్ వీడియో అయితే నేను ప్రీవియస్గా చేశాను. సో కాలేజెస్ వీడియో ఏమవుతుందంటే మీకు లైక్ ఒక ఐడియా అయితే ఉంటుందన్నమాట. అది చూస్తే ఆ యొక్క వీడియో అయితే చూడండి. అండ్ అదేవిధంగా మనకి సీట్ వచ్చిన తర్వాత తెలుసు కదా, ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేవి సో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి ఆనవాయితీ. మనకి వెబ్ ఆప్షన్ ఇచ్చే క్రమంలో ఎలాంటి లిమిట్ అయితే ఉండదు. సో మీరు ఆల్మోస్ట్ అన్ని కాలేజెస్ ఇవ్వండి, బట్ ఆర్డర్ వైజ్ ఇవ్వండి. ఏవి టాప్ కాలేజెస్ అవి ఫస్ట్ ఇవ్వండి, ఏవి గవర్నమెంట్ కాలేజెస్ అవి ఫస్ట్ ఇవ్వండి. తర్వాత నెక్స్ట్ గవర్నమెంట్ కాలేజ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రైవేట్ కాలేజ్లో ఉన్నటువంటి టాప్ కాలేజ్ ఇవ్వండి. యూనివర్సిటీస్ లేదంటే కాలేజెసా, సో మెడికల్ కాలేజెస్ అవన్నీ అలా పెట్టేసుకుంటూ రావాలన్నమాట. ఓకేనా? సో if in case మీకు క్లియర్ కట్ ఐడియా కావాలి, క్లియర్ కట్ వీడియో కావాలి అన్న అని చెప్పేసి మీరు కనుక అడిగితే నేను డెఫినెట్గా వీడియో అయితే చేస్తాను దాని గురించి కూడా. ఓకేనా? సో మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దాన్ని మీరైతే వాట్సాప్ ఏమైనా డౌట్స్ ఉంటే మీరైతే అడగొచ్చు. ఓకేనా? సో ఎలాంటి ఇబ్బంది లేకుండా నేనైతే మిమ్మల్ని గైడ్ చేశాను. మీకు సీట్ వచ్చేంత వరకు అయితే నాది భరోసా అనమాట. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి, ఇప్పటివరకు చూసారు కాబట్టి డెఫినెట్గా I will help you regarding that. ఓకేనా? So that's it friends. Okay, ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ అదేవిధంగా for more updates please subscribe అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆల్ ఆప్షన్ పెట్టేసుకోండి. ఓకేనా? Thank you for watching this.